దైవజనుడా, ముందు తుపాకీ గొట్టం, వెనుక తోడేళ్ల గుంపు, నీ దారిటు. క్రైస్తవ సోదరులకు శుభం. దేవదూతలకు లేని ఈ దైవజనుల సేవ ఎంత మధురం, ఎంతో మధురాతి మధురం. భారమైన శిలువ సువార్తను మోస్తూ దూర తీరాలకు క్రీస్తు నామాన్ని ప్రకటించిన వారు ఎంతటి ఘనులు. ప్రభువు ఆశ ఆరాటం ఇదే కదా. ఈ కాలానికి ప్రభువు చిత్తము పరిపూర్ణము చేయబడి సకల ప్రజలకు సువార్త చేరువై నెరవేర్చబడి ఉండుట సేవకుల కార్యసాధన ఫలితమే కదా. కలిమిలో, లేమిలో, శ్రమలో, సంతోషములో, ఆకలి దప్పులలో ఆత్మల సంపాదనకై ఊరూర, పల్లె, పట్టణాలు, కొండలు, కోనలు, దీవులు, ద్వీపాలు దాటి భూ దిగంతములు క్రీస్తునామాన్ని ప్రజ్వలింపజేసిన దివ్యలు, వెలుగు తారలు ఈ సేవకులు మీరే కదా. ప్రభువు ఆకాంక్షించిన ఫలము సర్వ సృష్టికి సువార్త ప్రకటించుటయే. ప్రారంభములో ప్రభువు శిష్యులు మొదలుపెట్టిన సువార్త పరిచర్య దినదినము వర్ధిల్లుతూ ఖండ ఖండంతరాలు పరుగులు పెట్టింది. వారి నుండి వారి తరువాత మరికొందరు, వారి నుండి ఉజ్జీవంతో మరికొందరు, ఇలా సాగుతూ సాగుతూ ఈనాటికి ఇప్పుడు ఉన్న కోట్లాది దైవ సేవకులు మీరే. ఇంత చిన్న ప్రేమదీపం భూమి అంతా ప్రజ్వరిల్లుతున్నది నిజమే కదా. క్రీస్తు నామానికి జయము కలుగునుగా. ఆమేన్. క్రీస్తు ప్రభు ఆరోహణమైన తరువాత సేవ ప్రారంభమైంది. ప్రారంభ దశ క్రీస్తు శకం 320 సంవత్సరం వరకు అపోస్తులపై, క్రైస్తవులపై భయంకరమైన హింసలు, హత్యలు జరిగాయి. మరలా క్రీస్తు అవరోహణములో అంటే రెండవ రాకడలో హింసలు, హత్యలు జరగ. ప్రభు అన్నమాటే. అప్పుడు జనులు మిమ్మును శ్రమలు పాలు చేసి చంపుదురు, నా నిమిత్తము అందరూ మిమ్మును ద్వేషింతురు. ఆ దినములలో అనేకులు పతనమగుదురు. ఈ వాక్యము ఈ కాలముందు నెరవేరు. కొన్ని విషయాలు రెండుసార్లుగా జరగ ఉన్నాయి. మొదటిసారి క్రీస్తు ఈ లోకానికి వచ్చారు. రెండవసారి మరలా రాబోతున్నారు. మోషే, ఏలియాలు మొదటిసారి భూమిపై సేవ చేశారు. కడవరి శ్రమకాలములో మరలా వస్తారు.
సేవ ప్రారంభములో సేవకులు హతసాక్షులయ్యారు. సేవ ముగింపు సమయంలో కూడా మరలా హతసాక్షులు అవుతారు. నోవాహు కాలం జలప్రలయంలో మానవాళి నశించిపోయింది. ఎంచబడిన వారు మాత్రమే రక్షించబడ్డారు. కడవరి కాలములో రకరకాల ప్రళయాలతో మానవులందరూ నశించిపోతారు. ఏర్పరచుకున్న కొందరు మాత్రమే వెయ్యేండ్ల రాజ్యములో ప్రవేశిస్తారు. ఎస్తేరు చరిత్రలో ఒక సంఘటన. ఎస్తేరు రాణి హామాను కుమారులు 10 మందిని చంపించి వేసింది. వారు చచ్చారు. అయినా వారి శవాలను రెండవసారి చంపింది. రాజు అయిన అహష్వేరోషును అనుమతి అడిగి రెండవ రోజున ఆ శవాలను ఉరికంబంపై వేలాడదీయించింది. ఇది జరగబోయే సంభవాలకు సూచనగా ఉన్నది. హామాను యూదాజాతి మొత్తాన్ని చంపాలని దురాలోచన చేశాడు. రాజుకు మాయమాటలు చెప్పి యూదులను చంపునట్టు చట్టం చేయించాడు. అదే అతని అజెండా, అతని తీర్మానము యూదులను చంపు. యుగాంతపు సూచన దినాలలో అలాంటి సంభవమే ఉద్ధరించబడుతుంది. దైవజనులను, క్రైస్తవ్యాన్ని పూర్తిగా నశింపచేయుటకు కుట్ర చిగురిస్తుంది. రాజ్యాధికారంతో ఈ కార్యం సాధించడానికి చట్టాలే చేయబడతాయి. ఇలాంటి అలజడులు జరగాలంటే ఎలాంటి ప్రభుత్వాలు రాబోతున్నాయి? ముష్కరులు, స్వార్థపరులు అక్రమ పద్ధతిలో రాజ్యాధికారం పొందుతారు. మానవతావాదులు, మనస్సాక్షి కలవారు అధికారం దక్కించుకోలేరు. ఒకవేళ అధికారం దక్కించిన కొద్ది కాలానికి ఆ ప్రభుత్వాలు కూలిపోతాయి. ప్రజల కొరకు పోరాడే నాయకులను జైలుపాలు చేస్తారు. తమకు అనుకూలమైన వారిని అన్ని వ్యవస్థలలో ముఖ్యులుగా నియమించుకుంటారు. ప్రజల ధనాన్ని దొరికినంత దోచుకుంటారు. అక్రమంగా భూములు, ప్రభుత్వ ఆస్తులు సొంతం చేసుకుంటారు. క్రైస్తవులపై ప్రత్యేక చట్టాలు తెస్తారు. కొందరికి ఓటు హక్కు నిషేధిస్తారు. పేదల రిజర్వేషన్లు బంద్ అయిపోతాయి. బహిరంగ సభలు, సమావేశాలు నిషేధిస్తారు. చర్చీల ఆస్తులు లాగివేస్తారు. సమూహ ప్రార్థనలు నిలిపివేయబడతాయి. రహస్య ప్రార్థనలు జరుపుకునే పరిస్థితులు ఏర్పడతాయి. ప్రభుత్వాలను ఎదిరించకుండా క్రైస్తవుల్లో కొందరికి ధనము బహుమతుల ద్వారా ఇచ్చి లోబరుచుకుంటారు. క్రైస్తవ ఐక్యత చీలిపోతుంది.
సంఘాలు బలహీనపడతాయి. ఎవరికి వారు ఒంటరైపోతారు. ఇదే అదనుగా ఉగ్రవాదం చెలరేగుతుంది. వారికి ప్రభుత్వమే అండగా ఉంటుంది. హింసలు, దౌర్జన్యాలు, హత్యలతో ఉన్మాదులు పెట్టరేగిపోతారు. బాధితులకు న్యాయం దొరకదు. పైగా వారే శిక్షింపబడతారు. మందిరాలలో చొరబడి హీనమైన కార్యాలు చేస్తారు. ఇవే ఈ కాలంలో జరగబోయే దారుణాలు. ఇప్పటికే యుగాంతపు సూచనలు కనిపిస్తున్నాయి. మన దేశంలోనే క్రైస్తవుల కొరకు చట్టాలు ఏర్పాటు చేసి ఉన్నారు. మణిపూర్ హింసాకాండ తెలిసిందే. ప్రవీణ్ పగడాల గారి హత్య ప్రారంభ సూచన. ఇంకా అనేక మందిని టార్గెట్ చేసే ఉన్నారని తెలుస్తుంది. హత్యలు చేస్తారు, పైగా నిందలు వేస్తారు. మీరు నా నామము నిమిత్తము జనుల చేత ద్వేషించబడుదురు అనుమాట నెరవేరు. హామాను వంటి ఆలోచన కలిగిన వారే ఈనాటి మతోన్మాదులు. హామాను యూదులను చంపాలనుకున్నాడు. మతోన్మాదులు క్రైస్తవులను చంపాలనుకుంటారు. అహష్వేరోషు రాజు యూదులను చంపే చట్టాన్ని సమ్మతిస్తాడు. రాబోయే ప్రభుత్వాలు క్రైస్తవులకు విరోధమైన చట్టాలు తీసుకువస్తారు. ఆనాడు జరిగిన సంఘటనకు ఈనాడు జరగబోయే సంఘటనలు రివర్స్గా ఉండబోతాయి. ఆనాడు హామాను యూదుల్ని చంపాలనుకున్నాడు, కానీ అది జరగలేదు. ఈనాడు ప్రభుత్వాలు మతోన్మాదుల ద్వారా క్రైస్తవులను శ్రమలు పాలు చేస్తారు. ఆనాడు యూదులు తిరగబడి శత్రువులను అంతమొందిస్తారు. ఈనాడు క్రైస్తవులు ఆ పని చేయలేరు. నరహత్య చేయకూడదనేది దేవుని ఆజ్ఞ. శత్రువులను క్షమించమని చెప్పిన ప్రభువు కాగా రేపు జరగబోయే సంఘటన పూర్తి భిన్నంగా ఉంటుంది. దీన్ని బట్టి కొందరు హతసాక్షులు, కొందరు శ్రమలు పాలు కాబడతారు. క్రైస్తవ్యాన్ని ఎవరూ అంతమొందించలేరు. నేలకేసి కొట్టిన బంతి ఎగిరినట్లు శ్రమల కాలములో కోట్లాది మంది అన్యులు క్రీస్తు మార్గములోకి నడిపించబడతారు. శ్రమలకు గురి అయ్యే క్రైస్తవులను క్రైస్తవులు కానివారే శత్రువుల నుండి కాపాడతారు. వారి గృహాలలో రక్షణ కల్పిస్తారు. అన్నపానాదులిచ్చి కంచెగా నిలబడతారు. మతోన్మాదులకు ఎదురు నిలిచి పోరాడుతారు. వీరు క్రీస్తు భక్తులు కాదు, కానీ క్రీస్తు ప్రేమను చాటి చూపిస్తారు. వారు ఈ కార్యం చేయుట ద్వారా నీతిమంతులుగా తీర్చబడతారు. ఆపదలో ఉన్న వారికి, అల్పులకు ఆశ్రయమిచ్చిన వారిని గూర్చి ప్రభువు ఈ విధంగా అన్నారు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 34 నుంచి 41 వరకు.
నా తండ్రిచే దీవించబడిన వారలారా రండు, ప్రపంచ ప్రారంభము నుండి మీకై సిద్ధపరచబడిన రాజ్యమును చేకొనుడు. ఏలయన నేను ఆకలి కొనినప్పుడు మీరు ఆహారమునొసగితిరి, దప్పిక కొనినప్పుడు దాహము తీర్చితిరి, పరదేశినై ఉన్నప్పుడు నన్ను ఆదరించితిరి, నేను వస్త్రహీనుడనై ఉన్నప్పుడు వస్త్రమును ఇచ్చితిరి, రోగినై ఉన్నప్పుడు నన్ను పరామర్శించితిరి, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చితిరి అని పలుకు. అందుకు నీతిమంతులు, ప్రభూ, నీకెప్పుడు ఇవి మేము చేయలేదే అని వారు అడిగినప్పుడు ప్రభు ఇలా అంటారు, ఈ నా సహోదరులలో అల్పుడైన ఏ ఒక్కనికి ఇవి మీరు చేసినప్పుడు అవి నాకు చేసితిరి. కాగా నీతిమంతులైన మీరు నిత్య జీవములోనికి ప్రవేశిస్తారు. ప్రపంచంలో అనేక మతాలకు చెందిన వారున్నారు. ఏ మతానికి చెందిన వారైనా వారిలో అనేక మంది మంచివారు ఉన్నారు. నీతిమంతులు, న్యాయవంతులు, మానవత్వం, జాలి, దయ కలిగిన వారు, దుష్టత్వము, పాపమును అసహించుకునేవారు ఉన్నారు. మరి వారి మాట ఏమిటి? క్రైస్తవులు కానందుచేత పరలోక ప్రాప్తి కలుగదా? ఆ ఆలోచన తప్పు. దేవుడు తన ప్రజలనందరినీ రక్షించడానికే బలియాగం చెందాడు. నోవాహు కాలములో వచ్చిన జలప్రళయానికి మానవులందరూ చనిపోయారు. వారిలో కూడా అనేకులు నీతిమంతులు ఉన్నారు. వారి అవిధేయత వల్ల, వారు ఓడను ఆశ్రయించనందువల్ల చనిపోయారు. అయినను వారిని విడిచిపెట్టక ప్రభువు మరణించిన పిదప ఆత్మరూపుడై పాతాళమందున్న చెరకు వెళ్ళి వారికి రక్షణ సువార్తను బోధించారు. వారు విధేయులై క్రీస్తు రక్త నిబంధనలో కడుగబడినారు. క్రీస్తు వారిని పరదైసుకు తీసుకుని పోయారు. ఇదే విధంగా క్రైస్తవులు కాని అనేక మంది నీతిమంతులు వారి నీతి చేత రక్షింపబడలేరు. కానీ శ్రమల కాలములో వచ్చే ప్రళయాలు, శ్రమలను చూచిన పిదప క్రీస్తే నిజమైన దేవుడిని నమ్మి మారు మనసు పొందువారు అందరూ జీవమార్గంలో ప్రవేశిస్తారు. చివరిగా ఒక్క మాట, అవినీతి పరులు అక్రమంగా సంపాదించిన భూములు, భవంతులు, బంగారము, ధనము వారు కానీ వారి తరము వారు కానీ అనుభవించలేరు. శ్రమల కాలం పూర్తి అయిన పిదప ఈ భూమిని పరిశీలించి చూస్తే మనుషులతో కిటకిటలాడుతున్న భూమి పలుచనైపోతుంది. ప్రళయాల ద్వారా, యుద్ధాల ద్వారా పూర్తిగా మానవులందరూ నశించిపోతారు. కొద్ది మంది మాత్రమే బ్రతికి ఉంటారు. వారే వెయ్యేండ్ల రాజ్య వారసులవుతారు. అవినీతి పరులు కూడబెట్టిన ఆస్తులన్నీ వారికి చెందుతాయి. సోదరులారా, తోడేళ్ల వంటి మనుష్యులు, క్రూరత్వమైన ప్రభుత్వాలు కాచుకొని ఉన్నాయి. మీకు కలిగిన రక్షణ భాగ్యాన్ని పోనీయక అంతిమము వరకు సహించువాడు రక్షించబడునను మాట నిలబెట్టుకుందాం. ఆమేన్.